హలో అండి, welcome back to my channel. ఈరోజు ఒక సూపర్ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అదేమంటే gold coin కొంటే నష్టమా అని చూడబోతున్నాము. చాలామందికి డౌట్స్ ఉంటాయండి ఈ gold coins కొనడంలో. ఈరోజు ఈ వీడియో ద్వారా మీ డౌట్స్ అన్నీ క్లియర్ అవుతుంది. అందుకని వీడియోని అసలు అంటే అసలు స్కిప్ చేయకుండా చూడండి. అలానే ఫస్ట్ టైం చూసేవాళ్ళు, చాలా రోజులుగా చూస్తూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి, లైక్స్ ఇవ్వడం అసలు మర్చిపోవద్దు. సరేనండి, ఇప్పుడు వీడియో చూద్దాం. ఏమంటే Gold Coins కొంటే నష్టం అని చెప్తున్నారండి. నన్ను తీసుకున్నారంటే నేను మా పాప సిక్స్త్ స్టాండర్డ్ నుంచే నేను స్టార్ట్ చేశాను అనమాట gold. నేను అప్పటి నుంచి కొంచెం కొంచెం Gold Coins కొని పెట్టుకుంటూ ఉన్నాను అనమాట. అప్పుడు నేను ఎన్ని సంవత్సరాలుగా కొన్నాను, అప్పుడు నాకు చాలా లాస్ అవుతుంది కదా. ఇలా నాలాగా చాలామంది ఉంటారు Gold Coins కొని పెట్టుకునేవాళ్ళు. ఇప్పుడు ఏమంటే gold చిట్ అంటే రెగ్యులర్గా ఒక అమౌంట్ కట్టాలండి. ఎవ్రీ మంత్ మనం ఒక అమౌంట్ కట్టాలి. అయితే gold చిట్టు కట్టుకోవడం చాలా మంచిదన్నమాట. మంచిదంటే ఏమంటే మేకింగ్ ఛార్జెస్, వేస్టేజ్ ఇవన్నీ ఉండవు మనకి. ఒక జ్యువెలరీగా తీసుకునేటప్పుడు అవన్నీ ఉండవు. అందువలన మనం రెగ్యులర్ ఇన్కమ్ ఉన్నవాళ్ళు, కరెక్ట్గా కట్టగలం అనుకున్న వాళ్ళు gold చిట్టు కట్టుకుంటే మంచి బెనిఫిట్స్ అండి. నేను Gold Coins కొన్న కొన్ని రోజుల తర్వాత gold చిట్టు వేయడమే స్టార్ట్ చేశాను. gold చిట్టు వేసి వేసి ఎవ్రీ ఇయర్ ఒక నగ తీసుకుంటాం అలా అనమాట ప్లాన్ చేసుకుని వేసాము. ఇప్పుడు gold చిట్టు కట్టట్లేదండి. అలా మీకు రెగ్యులర్ ఇన్కమ్ ఉండి ఎవ్రీ మంత్ మనం ఒక అమౌంట్ కట్టగలం అంటే కట్టండి. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏమంటే gold రేటు విపరీతంగా పెరిగింది. మేము కట్టేటప్పుడు gold రేటు తక్కువ అండి. అందుకని మాకు మంచిగానే ఒక ఫైవ్ థౌజండ్ కట్టేవాళ్ళం. స్టార్టింగ్ టూ థౌజండ్ నుంచి స్టార్ట్ చేసి తర్వాత ఫైవ్ థౌజండ్, తర్వాత టెన్ థౌజండ్ అలా కట్టాము. ఆ తర్వాత ఆపేసాము. అలా కడితే మనకు బెనిఫిట్ అండి. టూ థౌజండ్, వన్ థౌజండ్ ఇలా కడితే gold వలన బెనిఫిట్ లేదు. ఎందుకంటే ఇప్పుడు gold రేట్స్ వచ్చి బాగా ఇంక్రీజ్ అయిపోయింది, బాగా పెరిగిపోయినాయి కదా. ఇప్పుడు మనం ఫైవ్ థౌజండ్ కట్టినా కూడా మనకి లెవెన్ మంత్స్ స్కీమ్ అనుకోండి ఫిఫ్టీ ఫైవ్ థౌజండే వస్తుంది. దానికి ఏమొస్తుంది, ఒక సెవర్ వస్తుంది. ఇలా ఎవ్రీ ఇయర్ ఒక సెవర్ ఒక సెవర్ అంటే ఎయిట్ గ్రామ్స్ తీసి పెట్టుకుంటే చిన్న చిన్న వస్తువులు, దానివల్ల మనకు యూజ్ ఉండదు కదా. అందువలన ఇప్పుడు వచ్చి ఎక్కువ మనీ కడితే కనుక లాభం అండి. టెన్ థౌజండ్ పైనే ఉండాలి, అప్పుడే కొంచెం మనం మంచిగా ఒక వస్తువు తీసుకోవచ్చు. టూ థౌజండ్ ఫైవ్ థౌజండ్ అంటే పెద్ద ఇది ఉండదు. అందువలన చాలామంది ఏం చేస్తున్నారంటే ఈ మధ్య కాలంలో Gold Coins కొనుక్కుంటున్నారు. అలానే కొన్ని gold స్కీమ్స్ ఉన్నాయి కదా ఆన్లైన్లో, gold డిజిటల్ అంటున్నారు, అలాంటి వాటిల్లో కూడా జాయిన్ చేసి తక్కువ ఉన్నప్పుడు కూడా కొని పెట్టుకుంటూ ఉన్నారనమాట. ఇప్పుడు కట్టలేని వాళ్ళు ఏం చేస్తారు, ఇలానే కొనుక్కుంటారు. ఉన్నవాళ్ళు స్కీమ్ కట్టుకోవటం బెస్ట్ అండి, సరేనా. ఇప్పుడు నేను అలా Gold Coins దాచిపెడుతూ ఉన్నాను అప్పట్లో.
మరి దానివల్ల ఎంత నష్టమైంది నాకు, లాభమా ఏంటని చూద్దామండి. ఇప్పుడు ఈ వీడియో ద్వారా చాలామంది Gold Coins కొనిపెట్టుకున్న వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది. ఏమంటే Gold Coins కొన్నాం అనుకోండి, ఇప్పుడు ఏమంటే లాస్ట్ మంత్ నేను ఒక కాయిన్ కొన్నాను కొన్నాను కదా. ఈ మంత్ నేను జ్యువెలరీ కొనేటప్పుడు ఆ కాయిన్ ఇచ్చాను అనుకోండి, దానివల్ల నాకేం యూజ్ ఉంటుంది చెప్పండి? ఏమీ యూజ్ ఉండదు. ఇప్పుడు నేను ఫిఫ్టీ త్రీ థౌజండ్ ఉన్నప్పుడు కొన్నాను అనుకోండి, మళ్ళీ నేను మొన్న ఇచ్చేటప్పుడు కూడా అదే ఉంది కదా దగ్గర దగ్గర, అప్పుడు నాకేం బెనిఫిట్ ఉంది? ఏమీ లేదు. ఇంకా ఈ గోల్డ్ కాయిన్కి వచ్చి మనం డై చార్జెస్ కడతాము, జిఎస్టీ కడతాము, సిజిఎస్టీ కడతాము కదా, ఒక అమౌంట్ కడతాం. ఇప్పుడు నేను లాస్ట్ మంత్ కొని ఈ మంత్, బాగా వినండి, లాస్ట్ మంత్ కొని ఈ మంత్ నేను ఇచ్చాను అనుకోండి, దానివల్ల నాకేమన్నా లాభం ఉందా లేకపోతే నష్టమా అంటే నాకు నష్టమేనండి. ఏమంటే లాస్ట్ మంత్ కొని ఈ మంత్ పెద్దగా ఏమీ gold రేటు పెరగలేదు, పెరిగింది మళ్ళీ కొంచెం తగ్గింది కదా, అందువల్ల నాకు ఎటువంటి లాభం లేదు. ఇంకా పోగా ఏమంటే నేను ఎక్స్చేంజ్ చేసుకున్నా, రెండు పద్ధతులు ఉన్నాయి ఇందులో. ఒకటి వచ్చి ఎక్స్చేంజ్ చేసుకోవటం, ఉన్న గోల్డ్ కాయిన్స్ని ఇచ్చేసి మనం ఒక వస్తువుగా ఒక ఆర్నమెంట్గా తీసుకోవటం ఒక పద్ధతి. ఇంకోటి వచ్చి ఉన్న గోల్డ్ కాయిన్స్ని తీసుకెళ్ళి సెల్ చేయటం, అమ్మేయడం, రెండు పద్ధతులు ఉన్నాయి. ఇప్పుడు నేను నేనేం చేశానంటే ఎక్స్చేంజ్ చేశాను కదా, దానివల్ల నాకేమంటే ఆ రోజు ఏం రేటు ఉందో ఆ రేటుకే Gold Coins తీసుకున్నారు తీసుకున్నారా అప్పుడు ఏమండి మీకు లాభమే కదా అని మీరు అనుకోవచ్చు. ఇందులో కూడా కొంచెం నష్టం ఉంది. నేను లాస్ట్ మంత్ తీసినప్పుడు die charges, GST, CGST కట్టా, దానికి ఒక అమౌంట్ పే చేశాను కదా. పే చేసినప్పుడు ఇప్పుడు నేను ఒక రెండు మూడు సెవర్లు తీసుకున్నాను అనుకోండి, ఒక ఐదు వేలు కట్టాల్సి వచ్చింది వీటన్నిటికి మూడు సెవర్లు తీసుకుంటే. ఇప్పుడు మళ్ళీ నేను ఈ మంతే ఒక మూడు సవర్లు ఇస్తున్నా అంటే ట్వంటీ ఫోర్ గ్రామ్స్ అనుకోండి, ఈ నెలే ఇచ్చేస్తున్నా. అప్పుడు నాకేమవుతుంది, ఫైవ్ థౌజండ్ రూపీస్ దెబ్బతింటుంది కదా, దెబ్బతినిద్ది కదా. దానికి గమ్మున మనీ పెట్టుకొని తీసుకెళ్ళి మనం కొనుక్కోవచ్చు కదా, ఆ ఫైవ్ థౌజండ్ మనకి మిగిలిద్ది కదా, అలా మనకు నష్టం అయ్యిద్ది. ఇంకోటి వచ్చేసి లాస్ట్ మంత్ కొన్నాను, ఈ మంత్ అమ్మోచ్చు అని కొంతమంది అడుగుతున్నారు, కొంతమంది ఓ త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ తర్వాత సేల్స్ చేయొచ్చా అని అడుగుతున్నారు. అందరికీ యూజ్ అయ్యింది. ఇప్పుడు కొన్నాము, ఇదే ఫైవ్ థౌజండ్ అయింది అనుకోండి, ఒక మూడు సెవర్లు కొన్నాం, మూడు సెవర్లు అంటే twenty four grams five thousand అయింది నాకు ఆ ఛార్జెస్ అన్నిటికీ. ఇప్పుడు నేను తీసుకెళ్ళేసి పెద్ద షాపుల్లో వాళ్ళు డబ్బులు ఇవ్వరు మనకి అమ్మినా కూడా, అప్పుడు ఎక్స్చేంజ్ అంటే తీసుకుంటారు, అమ్మితే డబ్బులు ఇవ్వరు. అప్పుడు మనం ఎక్కడికి వెళ్ళి తీసుకోవాలంటే మన పక్కన ఉన్న చిన్న చిన్న షాప్స్కి వెళ్ళాలి. వెళ్తే వాళ్ళు కూడా ఆ రోజు రేటు ఇస్తారు, లేకపోతే ఇంకేదన్నా షాప్లో ఇస్తున్నారు అనుకోండి. వీళ్ళు ఏం చేస్తారంటే ఈరోజు ఎగ్జాంపుల్కి నేను కొన్నప్పుడు సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడే, నేను అమ్మే రోజు కూడా సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడే. అప్పుడు నాకేమైంది, అక్కడ ఒక ఫైవ్ థౌజండ్ దెబ్బతినింది కదా ట్వంటీ ఫోర్ గ్రామ్స్కి. మళ్ళీ కొన్ని షాపులు ఏం చేస్తారంటే వేస్టేజ్ అని ఒక కొంత అమౌంట్ని తీసేస్తారు.
ఒక చిన్న అమౌంట్ని కట్ చేసి ఇస్తారు మనకి. ఎక్స్చేంజ్ చేసేటప్పుడు ఇవన్నీ వేస్టేజ్లు గీస్టేజ్లు ఏమీ తీయరు, సరేనా? అలానే తీసుకొని ఆ రోజు రేట్ ఇస్తారు మనకి. డై ఛార్జెస్ అవే లాస్ అవుతాయి. షాప్లో అమ్మేటప్పుడు కొన్ని చోట్ల వేస్టేజ్ అని చెప్పేసి తీసుకుంటున్నారు కొంత అమౌంట్. అక్కడ ఫైవ్ థౌజండ్ దెబ్బతినింది, ఇక్కడ కొంత అమౌంట్ దెబ్బతినింది. అప్పుడు దీనివల్ల మనకు లాభం ఏంటి? అప్పుడు ఎందుకు మనం Gold Coins కొనుక్కోవటం? నష్టమే కదండి. ఇలాంటప్పుడు మనం గోల్డ్ కాయిన్స్ని అస్సలంటే అస్సలు కొనకూడదు. నష్టానికి పోయేలాగా ఉంటే కొనకూడదు. సరే, ఎలా కొనాలి మనం, ఏం చెయ్యాలి, ఎన్ని రోజులు పెట్టుకోవాలంటే ఎప్పుడైనా షార్ట్ టర్మ్కి వచ్చి గోల్డ్ కాయిన్స్ని కొనకండి. కొని రెండు మూడు నెలల్లో ఇచ్చేస్తాం అంటే అసలు కొనకండి. కొని పెట్టుకోవాలి మనం. కొని పెట్టుకొని ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి టెన్ ఇయర్స్ వరకు మీరు వెయిట్ చేశారంటే, ఇది కొంచెం లాంగ్ టర్మే కదా, వెయిట్ చేశారంటే మీకు లాభం. మీరు అమ్మినా కూడా, ఇప్పుడు నేను మా పాప సిక్స్త్ సెవెంత్ చదివేటప్పుడు Gold Coins స్టార్ట్ చేశాను అనుకోండి, ఒక టెన్ ఇయర్స్ పైన అయిపోయింది కదా నాకు. అప్పుడు మహా అయితే టెన్ థౌజండ్ ఎంతో ఉందండి, ఒక సెవెన్ అని అంటే ఎయిట్ గ్రామ్స్. ఈ రోజున ఎంత చెప్పండి? ఈ రోజున వేసుకుందాం ఫిఫ్టీ త్రీ థౌజండే వేసుకుందాం. ఎంత నాకు లాభం? ఫార్టీ త్రీ థౌజండ్ నాకు లాభం. నేను తీసుకెళ్ళి అమ్మేశాను అనుకోండి, ఫిఫ్టీ త్రీ థౌజండ్లో కొంచెం బాగా తెలిసిన షాపులు అనుకోండి, వేస్టేజ్ తీయకండి, లేకపోతే కొంచెం తక్కువగా తీసుకోండి. ఇవన్నీ చెప్తే వింటారు, రెగ్యులర్గా వస్తున్నారు కదా. తెలియని వాళ్ళ దగ్గరికి వెళ్తే లేదమ్మా అది ఇది అంటారు, ఉన్నా కూడా కొంచెం బేరం ఆడవచ్చు. ఇప్పుడు అమ్మేశాను అనుకోండి, నాకు నష్టం ఏం లేదు. అప్పుడు నాకు డై ఛార్జెస్, జిఎస్టీ ఇవన్నీ వేసినా కూడా నేను టెన్ థౌజండ్ కొన్నా, ఇప్పుడు వచ్చి నాకు ఫిఫ్టీ త్రీ థౌజండ్కి ఇచ్చేస్తున్నా. ఇచ్చేయడం వల్ల నాకేమంటే ఇంకొంచెం పట్టుకున్నా కూడా సరే టూ థౌజండే పట్టుకున్నారు అనుకున్నా, అప్పుడు నాకు ఎంత వచ్చింది? ఫిఫ్టీ వన్ థౌజండ్ నా చేతిలో వచ్చింది. నేను కొన్నది టెన్ థౌజండ్, అప్పుడు నాకు లాభం ఎంత? ఫార్టీ వన్ థౌజండ్ రూపీస్ నాకు లాభం కదా, నష్టం ఏం లేదు కదా, కొంచెం అమౌంటే పోయింది. ఎంత లాభం వచ్చింది చూడండి, వచ్చింది కదా. అలా పెట్టుకొని ఫ్యూచర్ యూజెస్కి యూజ్ చేసుకునే వాళ్ళే Gold Coins కొనాలి. కొని ఏమంటే మార్చుకునేవాళ్ళు అస్సలు అంటే అస్సలు Gold Coins కొనకండి, నష్టం అనమాట మనకి, చాలా మనీ నష్టం అవుతుంది. ఇలా పెట్టుకొని ఇంకొంతమంది ఏం చేస్తారంటే, మనం ఫ్యూచర్లో ల్యాండ్ అవి తీసుకుందాం, ఫ్లాట్ కొనుక్కుందాం, ఫ్లాట్ కాదు ప్లాట్ కొనుక్కుందాం, స్థలం కొనుక్కుందాం అనుకుంటారు. అలాంటి వాళ్ళు Gold Coins చక్కగా దాచిపెట్టుకోండి. మీ దగ్గర ఉన్నప్పుడు ఉన్నట్లు మనీ కట్టేసి తీసి పెట్టుకోండి. ఇప్పుడు మీరు ఒక టార్గెట్ ఫిక్స్ అయ్యారు, అదేంది స్థలం కొనాలని. ఇప్పుడు మీరు ఏం చేస్తారు, అప్పుడప్పుడు వెళ్ళేసి Gold Coins కొంటూనే ఉంటారు. ఇప్పుడు మనం మనీగా దాచిపెట్టుకోవచ్చు కదా, బ్యాంకులో ఆర్డీగా వేసుకోవచ్చు కదా, లేకపోతే ఎఫ్డీలో వేయొచ్చు కదా. వన్ ల్యాక్ అవగానే తీసుకెళ్ళి ఎఫ్డీలో వేయొచ్చు అంటే అందులో ఏమంత పెద్ద ఇంట్రెస్ట్ రాదండి, ఆర్డీలో ఎఫ్డీలో కూడా రాదు. gold కొనడంలో గోల్డ్లో ఇన్వెస్ట్ చేసినంత లాభం మీరు బ్యాంక్లో వేయడం వలన రానే రాదు. అందువలన ఏం చేయాలంటే మనం మన దగ్గర డబ్బు ఉన్నప్పుడు ఉన్నట్టు ఇప్పుడు మనం ఫిక్స్ అవుతాం. ఒక ఫైవ్ ఇయర్స్లో మనం ల్యాండ్ కొడదాం కొందాం, అప్పుడు వన్ ఇయర్కి ఇంత మనీని మనం సేవ్ చేద్దాం ఎవ్రీ ఇయర్ అని మీరు ఫిక్స్ అయినట్లయితే ఎవ్రీ ఇయర్ వెయిట్ చేయకుండా ఎవ్రీ మంత్ ఎవ్రీ వీక్ మీ దగ్గర ఎప్పుడు ఎంత మనీ దొరికింది వెళ్ళి కాయిన్స్ రూపాన కొని పెట్టుకోండి. మీకు కొంచెం అదే పోతుంది కదా, డై చార్జెస్ అవి పోయినా కూడా పర్వాలేదు, పెట్టుకోండి. ఇలా పెట్టుకొని మీరు five years ten years wait చేశారనుకోండి, అప్పటికి రేట్లు విపరీతంగా పెరిగిపోతుంది. టూ థౌజండ్ థర్టీ అంటున్నారు, ఇంకా వన్ ఇయర్ అంటున్నారు, ఏం తెలియలేదండి అర్థం వల్ల. అయితే థర్టీ లోపు వన్ ల్యాక్ అవుతుంది అంటున్నారు. ఇప్పుడు మనం ఫిఫ్టీ థౌజండ్ ఇచ్చి gold కొన్నాం అనుకోండి, ఇంకొక మూడు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు ఎంతో ఆగితే కనుక అది వన్ ల్యాక్ అయిపోయింది, అట్లా డబుల్ అయిపోయింది అంటున్నారు. చాలామంది ఇయర్ ముగిసే లోపే రేటు పెరిగిపోయిద్ది అని చెప్తున్నారు. ఏమని తెలియలేదండి, అయితే పెరిగిద్దంట. ఇంకా టెన్ ఇయర్స్ తర్వాత చూస్తే మీరు గోల్డే ఉండదు అంటున్నారు. అసలు gold దొరకనే దొరకదు, gold వచ్చి ఒక అపురూపమైన వస్తువుగా మారిపోయిద్ది, మనం కొనలేము అని చెప్తున్నారు. ఎందుకైనా మంచిదే, ఆడపిల్లలు ఉన్న వాళ్ళు కానీ దేనికైనా సరే కొంచెం కొని పెట్టుకోండి, సరేనా? అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం కొని పెట్టుకోండి ఇలా చెప్తూ ఉన్నారు. అందువలన మీరు ల్యాండ్ కొనాలి, ఇల్లు కొనాలి అనుకుంటే కనుక కాయిన్స్లోనే ఇన్వెస్ట్ చేయండి, Gold Coins కొని పెట్టుకోండి. ఇప్పుడు మనం ఎటు ఫైవ్ ఇయర్స్ తర్వాతనే అమ్ముతాం, అప్పుడు రేట్లు పెరిగిపోయింది, మీకు డబుల్గా దొరికిద్ది అనమాట అమౌంట్. డబుల్గా దొరకపోయినా ఇంకొంచెం తక్కువైనా దొరికింది. ఇప్పుడు యాభై అంటే అప్పుడు డెబ్బై అంటే సెవెంటీకి కూడా దొ- ఇప్పుడు ఫిఫ్టీ ఇచ్చుకున్నామంటే అప్పుడు సెవెంటీ కూడా ఇది ఎక్కడ ఫిఫ్టీ అంటే ఫిఫ్టీ త్రీ ఫిఫ్టీ ఫోర్ అలా పోతుంది కదా, దొరికిద్ది. ఎంత లాభం చూడండి. ఇదే మనం బ్యాంకులో ఆర్డీలు వాటిలో వేస్తే ఏముండదు. అలానే కాయిన్స్ కాబట్టి మనం జాగ్రత్తగా పెట్టుకోవచ్చు, జాగ్రత్త చేసి. ఇదే వస్తువులుగా కొన్నారనుకోండి, ఆర్నమెంట్స్గా, ఏమైందంటే మేకింగ్ ఛార్జెస్, వేస్టేజ్, జిఎస్టీ ఇవన్నీ మళ్ళీ మనం అమ్మేటప్పుడు మనకు లాస్ అవుతుంది అనమాట. మీరు ఒక ఆరు సవర్లు ఏడు సవర్లు కొన్నారనుకోండి, అప్పుడు ఎంత అయిద్దంటే దగ్గర దగ్గర మీకు థర్టీ ఫైవ్ నుంచి ఫార్టీ థౌజండ్ వేస్తారండి మేకింగ్ ఛార్జెస్. అది తక్కువ వేస్టేజ్ ఉంటే కనుక ఇంత పడిద్ది. ఇంకా మనం తీసుకునే నగను బట్టే వేస్టేజ్ కానీ మేకింగ్ ఛార్జ్ ఇవన్నీ ఫిక్స్ అయిద్ది అనమాట. ప్లెయిన్గా ఉంటే వేస్టేజ్ తక్కువ. మొన్న నేను తీసుకున్న హారానికి వేస్టేజ్ వచ్చి సెవెన్ పర్సెంటేజే అనుకుంటానండి. ఇంకోసారి చూసి మీకు క్లియర్గా చెప్తాను. తక్కువే, ఎందుకంటే అందులో స్టోన్స్ కానీ ఏమీ లేదు కదా. కొన్ని నగలు వచ్చి స్టోన్స్ లేకపోయినా కూడా ఆ చేసే వర్క్ని బట్టి మనకు వేస్టేజ్ వేస్తారు. అందుకని అవి తీసుకొని మళ్ళీ అమ్మడం ఎందుకు, మనకు లాసే కదా. అందుకని అలాంటి ఆర్నమెంట్స్ అన్నీ తీసుకోకండి, Gold కాయిన్సే తీసుకోండి. తీసుకొని వెంటనే అమ్మే వాళ్ళకి వచ్చి చాలా నష్టం అండి. అలా కాకుండా తీసుకొని దాచిపెట్టుకొని మనం లాంగ్ టర్మ్ యూజ్ కోసం యూజ్ చేసుకున్నట్లయితే మనం ఏదన్నా ఒకటి అనుకున్నాం కానీ దానికి పిల్లల చదువులకో లేకపోతే పిల్లల మ్యారేజ్కో అలా పెట్టుకుంటే అది లాభం. వెంటనే అమ్మే వాళ్ళకి బోల్డ్ నష్టం వస్తుందండి. ఇంకోటి వచ్చి మనం ఇప్పుడు ఒక గోల్డ్ షాప్కి వెళ్తున్నాం, చాలామందికి డౌట్స్ ఉంటుంది, అందుకే చెబుతున్నాను. నేను ఒక ఫిఫ్టీ గ్రామ్స్ గోల్డ్ని దాచిపెట్టాను, అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం కొని. మరి మిడిల్ క్లాస్ వాళ్ళు ఒకేసారి కొనలేరు కదా, ఇలానే కదా కొంచెం కొంచెం కొని పెట్టుకుంటాం. అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం కొని పెట్టడం వలన ఫిఫ్టీ గ్రామ్స్ అయింది. సరే ఫిఫ్టీ గ్రామ్స్ ఇచ్చేసి మనం gold jewellery తెచ్చుకుందాం షాప్కి వెళ్ళి నేను ఇస్తే ఫిఫ్టీ గ్రామ్స్ కాస్త నాకు వచ్చింది, నేను ఫిఫ్టీ గ్రామ్స్ ఇస్తే నాకు వచ్చింది ఫార్టీ ఫైవ్ గ్రామ్సే. ఫైవ్ గ్రామ్స్ వచ్చి లెస్ చేసేసారు. ఎందువలన? మేకింగ్ ఛార్జెస్, వేస్టేజ్. నేనేం gold చిట్టు కట్టలేదు కదా, అలా వెళ్ళి ఇచ్చేసి ఎక్స్చేంజ్ చేసి తెచ్చుకుంటున్నాను కదా. gold చిట్టు కడితే కనుక ఇవన్నీ ఉండదు. ఎక్స్చేంజ్ చేయడం వల్ల నాకు ఒక ఫైవ్ గ్రామ్స్ తగ్గిపోయింది. అప్పుడు నాకు అవన్నీ ఛార్జెస్ వేసి ఫార్టీ ఫైవ్ గ్రామ్స్కే gold వచ్చింది. లేదు నేను తీసుకెళ్ళిన ఫిఫ్టీ గ్రామ్స్కి నాకు gold జ్యువెలరీగా రావాలనుకున్నట్లయితే నేనేం చేయాలంటే దానికి తగినట్లుగా అడగాలి. ఏమంటే ఫిఫ్టీ గ్రామ్స్ జ్యువెలరీకి అప్రాక్సిమేట్గా ఎంత అవుతుందండి మేకింగ్ ఛార్జెస్ కానీ అన్నీ ఎంత అవుతుంది వేస్టేజ్ అన్నీ అంటే వాళ్ళు ఒక లెక్క వేసి ఇస్తారనమాట. అప్రాక్సిమేట్గానే వేసిస్తారు. దానికి మనం ఒక ఐదో పదో పెట్టుకొని తీసుకొని వెళ్ళామనుకోండి, మనం ఫిఫ్టీ గ్రామ్స్ జ్యువెల్ గ్రామ్స్కి ఫిఫ్టీ గ్రామ్స్ జ్యువెలరీ తీసుకోవచ్చు. ఇక్కడ ఎందువల్ల ఫైవ్ గ్రామ్స్ దెబ్బతింటుందంటే మేకింగ్ ఛార్జెస్ వాటికి. ఇది కూడా చాలామంది తెలియకుండా నేను ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకెళ్ళా నాకు ఫార్టీ ఫైవ్ గ్రామ్సే ఇచ్చారంటారు, సరిగ్గా తెలియకుండా. ఇదేనండి లెక్క. మీరు కొంచెం విడిగా మనీ దాచిపెట్టుకొని తీసుకెళ్ళినట్లయితే మీ ఫిఫ్టీ గ్రామ్స్ మీకు వస్తుంది. మరి మేకింగ్ ఛార్జెస్ అవన్నీ ఎవరు కడతారు? మనమే కదా కట్టాలి. అలా అనమాట. నేను దాచిపెట్టి ఏం చేశానంటే నేను జ్యువెలరీగానే తీసుకున్నానండి. నేను కొన్నప్పుడు టెన్ థౌజండ్ నైన్ టెన్ ఆ రేంజ్లో ఉంది. అప్పుడంతా స్పీడ్గా, ఇప్పుడులాగా స్పీడ్గా పెరగదండి, మెల్లగా టూ ఇయర్స్ త్రీ ఇయర్స్కి కొంచెం అలా పెరిగేదనమాట. అప్పటి నుంచి నేను స్టార్ట్ చేశాను కొనటం. కొని అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి కొని అప్పుడు నేను ఎయిట్ గ్రామ్స్ అలానే కొనేది. First four grams eight grams అలా కొంటూ ఉన్నాను. కొనేసి ఒకసారి ఏం చేశాను, అన్నీ పోగవగానే తీసుకెళ్ళి మలబార్ గోల్డ్లోని ఇచ్చేసి ఒక హారం తీసుకున్నానండి. అప్పుడు నేను కనుక అవి ఇంకొకసారి వచ్చేసి హారం తీసుకున్నానా, ఇది ముగిచ్చేస్తా, హారం తీసుకొని వచ్చేసాను. ఇప్పుడు నాకు లాభమా అంటే నేను ఫిఫ్టీ గ్రామ్స్ దాచిపెట్టుకున్న ఇచ్చిన దానికి ఫిఫ్టీ గ్రామ్స్ జ్యువెలరీ వచ్చింది, మేకింగ్ ఛార్జెస్ నేను కట్టాను. ఇప్పుడు నాకు ఇక్కడ ఏంటి లాభం? ఏమీ లేదు. ఫిఫ్టీ గ్రామ్స్ దాచిపెట్టిన దానికి ఫిఫ్టీ గ్రామ్స్లో ఒక నాకు వచ్చింది అంతే, ఏమీ లేదు. అంటే ఇప్పుడు నేను కొనాలంటే కష్టం నాకు ఫిఫ్టీ గ్రామ్స్. అప్పుడు నేను కాయిన్స్ దాచిపెట్టుకోవడం వలన నాకు పెద్ద ఇబ్బంది లేకుండా ఇప్పుడు అమ్ముతున్నారు కదా. నేను అప్పుడు కొనేటప్పుడు థర్టీ సెవెన్ థౌజండ్ ఉంది ఒక సెవెన్.
నేను కొనింది ఎంత, టెన్ థౌజండ్ కల్లా కాయిన్స్ కొని పెట్టుకున్నాను కదా. అప్పుడు ఎంత డిఫరెన్స్ అంటే ట్వంటీ సెవెన్ థౌజండ్ పెరిగింది. ఇప్పుడు కనుక నేను నెట్ క్యాష్ ఇచ్చి కొన్నట్లయితే నాకు ట్వంటీ సెవెన్ థౌజండ్ నష్టం కదా. అప్పుడు తక్కువ కొనబట్టి ఇప్పుడు నాకు లాభం. ఇంకొక విషయం ఏమంటే దీనికంటే కూడా ఇప్పుడు నేను ఈ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకెళ్ళి అమ్మేశాను అనుకోండి, నాకు మంచిగా అమౌంట్ వచ్చేది. కానీ నేను దాచిపెట్టింది ఎందుకు, మనీ కోసం కాదు, జ్యువెలరీ చేయించడం కోసం నేను దాచిపెట్టాను. దాచిపెట్టి పాప పెరగగానే తనకు నచ్చిన మోడల్ మనం తీసుకు పెడతారు. పిల్లలు చిన్నప్పుడు కాకుండా ఉన్నప్పుడు కొంటే పెద్ద అయిన తర్వాత మారిపోయిద్ది అని చెప్పేసి అందుకని నేను తన్ని తీసుకెళ్ళి తనకు నచ్చిన మోడల్ని తీసి ఇచ్చేస్తా. ఇప్పుడు నాకు లాభం లేదు, నష్టం లేదు, మేకింగ్ ఛార్జెస్ మాత్రమే లాభమే అనుకోవచ్చు. ఇప్పుడు అయితే పెద్ద అమౌంట్ నేను పెట్టాల్సి వచ్చింది, అప్పుడు కొనబట్టి నాకు లాభమే. ఇంకొక విషయం ఏమంటే మేము ఒక స్థలం కొనేటప్పుడు ఏమైందంటే మా దగ్గర మనీ చాలకపోతే ఇలా కొన్ని కాయిన్స్ ఉంటే అది తీసుకెళ్ళి నేను అమ్మేశానండి. నేను కొన్నప్పుడు అదే చెప్పాను కదా, నైన్ నుంచి టెన్ థౌజండ్ లోపల ఉందని. నేను అమ్మేటప్పుడు అప్పుడు స్థలానికి అమ్మేటప్పుడు ట్వంటీ ఎయిట్ థౌజండ్ ఏమో ఉందండి. దానివల్ల నాకు ఎయిటీన్ థౌజండ్ ఒక సెవర్కి వచ్చింది. కొన్ని కాయిన్స్ అమ్మడం వల్ల ఒక మంచి అమౌంటే వచ్చింది. అది చాలకుండా నా జ్యువెలరీ కొంచెం పెట్టేసి రిజిస్ట్రేషన్ ఖర్చులకి మాకు రావాల్సిన మనీ రాలేదు. అప్పుడు వెళ్ళి ఎవరి దగ్గర అడుగుతాం అనేసి పెట్టేసి మనీ తీసుకొని రిజిస్ట్రేషన్ చేయించుకున్నాం. gold అనేది చాలా విధాలుగా మనకి యూజ్ అవుతుందండి అవసర టైంలో. ఇప్పుడు అది ఉండబట్టే కదా ఎవరిని అడగకుండా పెట్టేసి రిజిస్ట్రేషన్ చేయించుకున్నాం. అది ఉండబట్టే కదా అమ్మేసి ఎంత మనీ తెచ్చుకొని కట్టాల్సిన మనీని కట్టాము. ఇలా యూజ్ అయ్యిద్ది. అందుకని మీరు ఏం చేస్తారంటే కొనుక్కోండి, కొనుక్కోవడంలో తప్పు లేదు. అయితే నేను ఏమంటున్నా, ఒక సంవత్సరంలో అమ్ముతా అని లేకపోతే రెండు మూడు నెలల్లో అమ్ముతానంటే మీకు చాలా లాస్ అండి gold వలన. అలా కాకుండా పెట్టుకోండి, కొంచెం లాంగ్ టర్మ్కి పెట్టుకున్నారంటే మీకు విపరీతమైన లాభం వచ్చిందండి. ఇప్పుడు ఫిఫ్టీ త్రీ థౌజండ్ కదా, ఇప్పుడు కొంచెం కొంచెంగా కాయిన్స్ మీ వలన ఎంత అయిద్దో అంత కొని పెట్టుకున్నారనుకోండి, వన్ ల్యాక్ రూపీస్ వచ్చేటప్పుడు మీకు మంచి లాభం. అప్పుడు అమ్ముతారా లేకపోతే ఉంచుకుంటారా అది మీ ఇష్టం. చాలామంది నాకు తెలిసిన వాళ్ళు ఇలానే కొంచెం కొంచెం gold coins కొని పెట్టుకుంటున్నారండి. ఎందుకంటే వాళ్ళు ఫ్యూచర్లో ల్యాండ్ కొని కొనుక్కోవాలనే వాళ్ళు ఉన్నారు, ల్యాండ్ కొని ఇల్లు కట్టుకోవాలని ప్లాన్ చేసుకునే వాళ్ళు ఉన్నారు. చూడండి, ఒక షార్ట్ పీరియడ్లో gold రేట్ వచ్చి సూపర్గా ఇంక్రీజ్ అయిపోయింది కదా. ఇది మనకు ఫస్ట్ ఇది ఇట్లా అయిద్దని తెలిస్తే నేను కూడా ఇంకొంచెం దాచిపెట్టుకునేదాన్ని అండి, మనీగా సేవ్ చేయకుండా. నేనేం చేసేదాన్ని, ఉండిలో మనీగా సేవ్ చేసి అట్టానే పెట్టుకొని చూస్తూ ఉండేదాన్ని. దాన్ని తీసుకెళ్ళి gold coins కొనుక్కున్నట్లయితే మనకి ఇప్పుడు మంచి లాభం. అమ్మేసినా కూడా ఇప్పుడు నేను ఒక యాభై వేలు దాచిపెట్టుకున్నా, అప్పుడు తక్కువ ఉన్నప్పుడు నేను కొనుక్కున్నట్లయితే ఇప్పుడు నాకు ఎంత లాభం వచ్చేది, ఒక ఫిఫ్టీన్ థౌజండ్ అన్నా లాభం వచ్చేది కదా. అలా మనం కొన్ని పిచ్చి పనులు చేస్తూ ఉంటామండి తెలియక. ఇప్పుడు మ్యూచువల్ ఫండ్స్లో వేస్తే లాభం కదా, షేర్ మార్కెట్లో వేస్తే లాభం కదా అంటారు. ఈ మనీని నాకు తెలియదండి, వాటి గురించి పెద్దగా అవగాహన లేదు. అందుకని నేను ఎవరిని ఎంకరేజ్ చేయను, రికమెండ్ చేయను, అందులో వేయండి ఇందులో వేయండి అని. నాకు తెలిసింది బెస్ట్ gold అనమాట. gold ఇన్వెస్ట్ చేసుకుంటే మనకు మంచి లాభాలు ఉంటాయి. ప్రపంచ దేశాలే ఇప్పుడు gold కొని అందులోనే కదండి ఇన్వెస్ట్ చేస్తున్నారు, అందువల్లనే గోల్డ్కి డిమాండ్ వచ్చింది. అలానే gold తగ్గిపోతూ ఉందంటున్నారు, ఫ్యూచర్లో దొరకదు అంటున్నారు. ముందుగానే తెలియజేస్తున్నా, ఎవరన్నా కొనాలనుకుంటే కొంచెం కొంచెం కొని పెట్టుకోండి. ఇప్పుడు మీకు అర్థమైందా? Gold Coins కొనొచ్చు, కొంటే ఎలా యూజ్ చేసుకోవాలి, ఎలా చేస్తే మనకు లాభం వచ్చింది, ఎలా చేస్తే నష్టం వచ్చింది, రెండు డీటెయిల్డ్గా చెప్పాను. అలానే గోల్డ్ కాయిన్ కొనేటప్పుడు మీరు జాగ్రత్తగా చెక్ చేసుకోండి. ఒక షార్ట్స్లో చెప్పాను కదా, వచ్చే వీడియోలో చెప్తానని ఈ వీడియోలో చెప్తున్నా. ఏమంటే చాలామందికి చూసుకోవడం తెలియట్లా. కాయిన్లో ఒక పక్కన, ఒక్క నిమిషం అండి, ఇదిగోండి, కాయిన్లో ఒక సైడ్ వచ్చి మహాలక్ష్మి, ఒక సైడ్ వచ్చి జిఆర్టీ అని ఉంటుందండి. ఈ జిఆర్టీ పైన ఏముంటుందంటే నైన్ వన్ సిక్స్ అని ఉంటుంది. ఆ నైన్ వన్ సిక్స్ కింద హాల్ మార్క్ ఉంటుందండి, బిఐఎస్ అని వేస్తారు. తర్వాత ఆ నెంబర్ వేస్తారు. ఆ నెంబర్ని మనం షాప్లో ఉన్నప్పుడే ఏదన్నా ఆర్నమెంట్స్ కొనుక్కునేటప్పుడు ఏం చేయాలి, టక్ టక్కని మన దగ్గర మొబైల్ ఉంటుంది కదా, ఆ బిస్ ఒక ఇది ఉందన్నమాట, అది నొక్కి చూసినట్లే ఈ నెంబర్ సిక్స్ డిజిట్ ఏముంటుంది, ఈ నెంబర్ వేసి మనం కొట్టినట్లయితే సిక్స్ సెవెన్ డిజిట్ వేసి కొట్టినట్లయితే అది వస్తుంది, అన్ని డీటెయిల్స్ వచ్చేస్తుందండి మనకి. ఈ గోల్డ్ షాప్ వాళ్ళు ఈ జ్యువెలరీ వచ్చి కొన్నారా, ఎప్పుడు కొన్నారు, ప్యూరిటీ ఉందా, అన్నీ వాళ్ళ దగ్గర కొన్నారా లేదా, అన్ని డీటెయిల్స్ వస్తుంది. అవును, ఈ షాపు వాళ్ళు ఫలానా డేట్లో ఈ జ్యువెలరీ వచ్చి మా దగ్గర కొన్నారు, ఇది ప్యూరిటీ ఉందని వాళ్ళు సర్టిఫికేట్ ఇస్తారు, అన్నీ అందులోనే వస్తుంది. అలానే ఇంకోటి ఏమంటే మనం gold కొనేటప్పుడు గమనించాల్సిన విషయం, కొంతమందిని చీట్ చేశారని చెప్తున్నారండి. అది నిజమా కాదా మనకు తెలియదు. ఏమంటే వీళ్ళు ట్వంటీ టూ క్యారెట్ అని వెళ్ళి కొనుక్కున్నారంటండి. కొనుక్కొని తర్వాత కొన్ని రోజుల తర్వాత చూస్తే అది ఎయిటీన్ క్యారెట్ అంట. అయితే ఇచ్చేటప్పుడు ట్వంటీ టూ క్యారెట్ అని ఇచ్చారంట ఆ గోల్డ్ షాప్లో. ఇలాంటివి మోసపోకుండా మనం ఏమనుకుంటాం, వాళ్ళు ట్వంటీ టూ క్యారెట్ అంటే నమ్మేసి తెచ్చుకుంటాం. ఇలాంటివి మోసపోకుండా ఉండాలంటే మనం వాళ్ళు మనకు బిల్లు ఇస్తారు కదా చక్కగా వేసేసి అన్నీ, అక్కడ ప్యూరిటీ అని ఉంటుందండి. ఆ ప్యూరిటీ కింద మనం చెక్ చేసుకోవాలి. ప్యూరిటీ కింద ఏమి ఇస్తారంటే ట్వంటీ టూ క్యారెట్ అని ఇస్తారు, నైన్ వన్ సిక్స్ అనేసి ఉంటుంది. అది చూడాలి, ట్వంటీ టూ ఉందా అని చూసిన తర్వాత ట్వంటీ ఫోర్ క్యారెట్లో జ్యువెల్లరీ అమ్మరు కదా. ట్వంటీ ఫోర్ క్యారెట్లో వచ్చి ఓన్లీ గోల్డ్ కాయినే అమ్ముతారు, అది షాప్స్లో రెడీగా ఉండదు, మనం కావాలని ఆర్డర్ ఇస్తేనే అమ్ముతారు. Gold Coins వచ్చి ట్వంటీ టూ క్యారెట్లోనే అమ్ముతారు, ఇది గుర్తుపెట్టుకోండి, సరేనా. ఇప్పుడు మనం ఆ ప్యూరిటీ ఉన్న దగ్గర చెక్ చేసినట్లయితే ట్వంటీ టూ క్యారెట్ అని ఉంటే ఓకే, లేదు ఎయిటీన్ క్యారెట్ అని ఉందనుకోండి, మనం వాళ్ళ మీద కేసు కూడా ఫైల్ చేయొచ్చు అనమాట. కన్జ్యూమర్ కోర్టులో మనం ఫైల్ చేసినట్లయితే వాళ్ళకి శిక్ష వేస్తారు. అలానే మంది మనకి ఇప్పిస్తారు. ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఎందుకు ఈ గొడవలన్నీ మనం వెళ్ళి కేసు వేయటాలు ఇవన్నీ ఎందుకు? మనం తెచ్చుకునేటప్పుడే జాగ్రత్తగా ఎక్కడుందండి హాల్ మార్క్ ఎక్కడుంది, హెచ్యుఐడి ఎక్కడుంది, నెంబర్ ఎక్కడుందని వాళ్ళని అడిగేసి, ఇప్పుడు హారం కొన్నాం అనుకోండి, అది ఎక్కడుంది చూపించండి అంటే చూపిస్తారు. ఆ లాకెట్ లాగా ఉంటుంది కదా, అందులో ఉంటుంది, లేకపోతే వేరే ఎక్కడన్నా ఎక్కడెక్కడన్నా ఉంటుంది, చూపించండి అని చెప్పేసి చెక్ చేసుకొని కరెక్ట్గా ఉందని చెక్ చేసుకుంటే మనకి ఏ గొడవలు ఉండదు. అలానే బిల్లు వేయగానే అక్కడే చెక్ చేసుకోండి. ఇంటికి వచ్చి చెక్ చేసుకుంటే కూడా పర్వాలేదు, ఏం లేదు. అన్నీ చూసుకొని తెచ్చుకోండి. మనకు డబ్బులు అనేది ఊరికే రావు కదా, కష్టపడి మనం పైసా పైసా దాచిపెట్టుకుంటేనే డబ్బు అనేది. ఆ డబ్బుల్ని ఎలా పడితే అలా ఎవరికో ఇచ్చేసి మనం మోసపోయి రాకూడదు కదా. మధ్యకాలంలో చాలా చీటింగ్ జరుగుతుంది అంటున్నారు. అందుకని జాగ్రత్తగా gold కొనేటప్పుడు ఇవన్నీ ఉన్నాయా, ఈ డీటెయిల్స్ అన్నీ ఉన్నాయా అని చెక్ చేసుకోండి, సరేనా? ఇలా మొబైల్లో వేసి చూస్తే ఈ హాల్ మార్క్ నెంబర్ ఉంది కదా, అది వేసి చూస్తే మనకు అన్ని డీటెయిల్స్ వచ్చేస్తాయి, సరేనండి. అందుకని Gold Coins కొనుక్కోవాలంటే కొంచెం లాంగ్ టర్మ్గా ఉంచుకోవాలనుకుంటేనే కొనుక్కోండి, లేకపోతే కొనుక్కోకండి, వేస్ట్ చేయకండి మనీని. ఇదే ఈరోజు వీడియో. నచ్చిందా? నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. అలానే నా సెకండ్ ఛానల్ అమ్మతో ప్రతిరోజు, దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, సరేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.